BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు కళ్ళెం అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. గుర్రం గమ్యం చేరాలి అన్నా, ఎడ్లబళ్ళు గమ్యస్థానానికి చేరాలి అన్నా దానికి ప్రధానంగా కావాల్సింది కళ్ళెం. అదేవిధంగా మన జీవన రేఖ సరైన రీతిలో సరైన గమ్యం వైపు నడవాలి అంటే మనకు కూడా కళ్ళెం ఉండాలి. ఆ కళ్ళెం ఏ విధంగా ఉండాలి అన్నదే ఈరోజు మన అంశం. మనం సాధారణంగా ప్లాన్ చేసుకునే విధంగా కొద్ది రోజులు పనిచేస్తాం. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా తర్వాత చేద్దాంలే, చూద్దాంలే, ఇదేమంత కష్టం కాదని పక్కదారి పడతాం. ఈ దారిలో బద్ధకం, నిర్లక్ష్యం అనే గోతులు, చురుకుదనం, ఉత్సాహం అనే నిచ్చెనలు కనిపిస్తూ ఉంటాయి. సంకల్ప బలం మరియు ఆత్మవిశ్వాసం అనే కళ్ళెం మందగించిన కారణంగా దారిలో తడబడతాం. సరియైన సమయానికి గమ్యం చేరలేక నిరాశ అనే పాతాళ మార్గంలో చిక్కుకుంటాం. దారి తప్పకుండా ఉండేందుకు, తప్పుడు దారులు వెతకకుండా ఉండేందుకు మనసు అనే గుర్రాన్ని శుభ సంకల్పాల ఆహారంతో ఉత్సాహంగా ఉంచాలి. అంతేకాదు, భగవంతుని స్మరణ లేదా గురునామ స్మరణ అనే కళ్ళెం వేస్తే ఈ గుర్రం సరైన దారిలో పయనిస్తుంది, గమ్యానికి సునాయాసంగా చేరుకుంటుంది. దానికోసమే నిరంతరం నామస్మరణం కానీ, నిరంతరం ఒకే పని మీద ఏకాగ్రతతో మనం దృష్టిని అనే కళ్ళాన్ని నిదానంగా వాడితే లక్ష్యం చేరడం కష్టమేమి కాదు. అదేవిధంగా మానసిక ఆందోళనలకు దూరం కావడం మరింత సులభం అవుతుంది. కాబట్టి జీవనరేఖ సాఫీగా సాగాలి అంటే మనసు అనే కళ్ళాన్ని మన ఆధీనంలో ఉంచుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ నొక్కండి.